Om Vishwakarma TV news channel ప్రేక్షకులకు నమస్కారం. బ్రిటిష్ కన్నా ప్రమాదస్తులు రాజస్థాన్ వాసులు. వనపర్తి జిల్లా ఆత్మకూరు మండల కేంద్రంలో ఆత్మకూరు విరాట్ స్వర్ణకార సంఘం అధ్యక్షుడు డికే విశ్వప్రకాష్ ఆచారి ఆధ్వర్యంలో విశ్వకర్మ చైతన్య సదస్సుకు ముఖ్య అతిథిగా హాజరైన Om Vishwakarma TV news channel MD Kondoju Narasimhachari గారు మాట్లాడుతూ, గతంలో బ్రిటిష్ వాళ్ళు ఇక్కడికి వచ్చి సహజ వనరులు దోచుకొన్నారని, వారి కన్నా భయంకరమైన వ్యక్తులు రాజస్థాన్ వాసులు అంటూ హాట్ కామెంట్ చేశారు. తెలంగాణ ఉద్యమంలో ఆంధ్రవాళ్లపై అయ్యాడివా అనే ఆటపాటలతో ఉద్యమంను ఉవ్వెత్తున చేసి తెలంగాణ సాధించుకున్నాం. నేడు మరోసారు రాజస్థాన్ వాసులపై మరో ఉద్యమం చేయాలన్నారు. ఇక్కడికి విశ్వకర్మల కుల వృత్తులు నాశనం చేసి ఆత్మహత్యలు చేసుకునేలా చేస్తున్నారని ఆవేశంతో మాట్లాడారు. త్వరలో గ్రామ గ్రామాన తిరిగితూ విశ్వకర్మలను చైతన్య సదస్సులతో మేల్కొల్పుతమన్నారు. విశ్వకర్మ బిడ్డలకు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు వచ్చినా ఓన్ విశ్వకర్మ టీవీ ఆధ్వర్యంలో ఆదుకుంటామని, అందరూ కూడా సహకరించి భవిష్యత్తులో ఇంకా వివిధ కార్యక్రమాలు చేపడతామని Om Vishwakarma TV MD Narasimhachari సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో విశ్వకర్మ నాయకులు మరియు యువకులు. ఇట్టి కార్యక్రమంలో ఆత్మకూర్ పట్టణ విరాట్ స్వర్ణకార సంఘం అధ్యక్షులు DK Vishwaprakash Chari, vice president V Naresh Achari, secretary Balaraju Achari, joint secretary Naveen Achari, treasurer Bhaskara Achari, ముఖ్య సలహాదారు విజయ్ భాస్కర్ ఆచారి, గౌరవ సలహాదారులు జె శంకరచారి, యాదయ్యచారి, సభ్యులు డోన్ మురళీచారి, D queen Chari, V Sridhar Chari, DK Veeresh Chari, V Raghuchari, Shivachari, Satish Chari, Abhishek Chari, N Akash Chari, Ganesh Chari తో పాటు మనుమయ సంఘం అధ్యక్షులు భాస్కరచారి, గోపాల్ చారి పాల్గొన్నారు.
విశ్వకర్మ అభ్యున్నతి కోసం చాలా కష్టపడుతున్నాడు అన్న. మన కోసమే అన్న చాలా ప్రయాసాలు పడి ఇంత దూరం 300 కిలోమీటర్స్ జర్నీ చేసి వచ్చారు ఈరోజు ఆత్మకూరు మన విశ్వకర్మలను అందరినీ కలవడం కోసము. ఇక్కడికి వచ్చిన అన్నకు మన అందరం ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అందరూ ఒకసారి సభా వేదికను అలంకరించాలని కోరుకున్నాం అన్న కొండోజు నరసింహాచార్య అన్న గారు.
తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడికక్కడ మామూలు పల్లెటూరు గ్రామాలలో కూడా ఈ రాజస్థాన్ వ్యవస్థ విస్తరించి ఇక్కడ పుట్టి పెరిగినటువంటి వ్యాపారస్తులకు వ్యాపారాలు దెబ్బతిని ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి వెళ్తా ఉన్నారు. రాజస్థాన్ వాళ్ళు చొరబడనంటూ వ్యాపారమే లేదు. ఈరోజు హోటల్ బిజినెస్ లో వాళ్ళే, మొబైల్ షాపులలో వాళ్ళే, కిరాణా షాపులలో వాళ్ళే, హార్డ్వేర్ షాపులు వాళ్ళే, బట్టల షాపులు వాళ్ళే, స్వీట్ హౌజులు వాళ్ళే, బంగారం షాపులలో వాళ్ళే, పాన్ బ్రోకర్ పేర్ల మీద వచ్చి ఇక్కడ ఎరిడియం జస్సు కలిపినటువంటి నగలు అమ్ముతూ క్యాన్సర్ కు, బీపీలకు లోనై చనిపోయే విధంగా చేస్తున్నటువంటి ఆభరణాలు అమ్ముతా ఉన్నారు. ఇక్కడ అడ్డమైన స్వీట్లు అమ్ముకుంటా షుగర్ కు వ్యాధికి లోనై షుగర్ వ్యాధిగ్రస్తులు అయ్యే విధంగా తయారు చేస్తా ఉన్నారు. రాజస్థాన్ వాళ్ళు అక్కడ బతకలేక ఇక్కడ వచ్చి తెలంగాణ రాష్ట్రంలో పుట్టి పెరిగినటువంటి ఇక్కడి కులవృత్తులను దెబ్బతీస్తా ఉన్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండల కేంద్రంలో, ప్రతి గ్రామంలో, ప్రతి మున్సిపల్ కేంద్రంలో చైతన్య సదస్సులు నిర్వహించి ఇక్కడి వ్యాపారస్తులను చైతన్యవంతులను తయారు చేసి ఆ వ్యాపారాలు రాజస్థాన్ వ్యాపారస్తులను అడ్డుకునే విధంగా చైతన్య సదస్సులు నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు ఆత్మకూరు పట్టణానికి రావడం జరిగింది. విశ్వకర్మ చైతన్య సదస్సు Om Vishwakarma TV ఛానల్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఇక్కడ చాలా చైతన్యంగా ఉన్నారు విశ్వకర్మలు. రాత్రి చెప్పి పొద్దున వస్తున్న చైతన్య సదస్సు నిర్వహిస్తామన్న వెంటనే అధ్యక్షులు పొద్దున అందరికి చెప్పిన వెంటనే అప్పటికప్పుడు 40 మంది వరకు గ్యాదర్ అయిందంటే ఇక్కడ విశ్వకర్మల చైతన్యం ఉన్నట్టే. నెక్స్ట్ మీటింగు ఇక్కడ ఉన్నటువంటి అన్ని రకాల వ్యాపారస్తులతో ఒక చైతన్య సదస్సు నిర్వహించబోతా ఉన్నాం. రాజకీయ పార్టీ నాయకులకు ఆంధ్ర వాళ్ళు అడ్డంకిగా ఉంటే తెలంగాణ రాష్ట్రం కావాలి మాకు, మా పదవులు దోసుకపోతా ఉన్నారు వాళ్ళు, నీళ్లు దోసుకపోతున్నారు, ఉద్యోగాలు దోసుకపోతున్నారు అని చెప్పేసి ప్రజలను రెచ్చగొట్టి యువత ప్రాణాలు తిన్నారు రాజకీయ పార్టీ నాయకులు. కానీ మాకు ఆంధ్ర ప్రాంతానికి చెందినటువంటి రాజకీయ పార్టీ వాళ్ళు కానీ రాజకీయ పార్టీ నాయకులకి అడ్డంకి ఉన్నారు. వ్యాపారస్తులు మాకు ఎక్కడ కూడా అడ్డంకి లేరు. ఇక్కడ వ్యాపారస్తులకు, ఇక్కడ బిజినెస్ దారులకు, ఇక్కడ కుల వృత్తిదారులకు మాకు అడ్డంకి ఎవడు అంటే రాజస్థాన్కి వెళ్ళి వచ్చినటువంటి వలసదారులు. వాళ్ళు అన్ని వ్యాపారాలలో చొరబడి విపరీతమైన అడ్వాన్సులు వేస్తూ, షాప్లకు విపరీతమైన కిరాయిలు వేస్తూ ఇక్కడ పుట్టి పెరిగినటువంటి కులవృత్తి వాళ్ళని బతకకుండా చేస్తా ఉన్నారు, ఆత్మహత్యలు చేసుకునే విధంగా చేస్తా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం కూడా ఆలోచన చేసి ఇక్కడి మున్సిపల్ అధికారులు కానీ, పోలీస్ వాళ్ళు కానీ రాజస్థాన్ వాళ్ళని ఇక్కడ షాపులు పెట్టకుండా చూడవలసిన బాధ్యత ఉన్నది. ఏమన్నంటే రాజ్యాంగం ప్రకారం ఎవడెక్కడైనా బతకొచ్చు అంటారు. మేమేమంటున్నాం, రాజ్యాంగం ప్రకారం ఎవడెక్కడైనా బతకొచ్చు అంటే రాజస్థాన్ వాళ్ళని తెచ్చి ఇక్కడ ముఖ్యమంత్రులను చేయండి, రాజస్థాన్ వాళ్ళని తెచ్చి ఎమ్మెల్యేలను చేయండి, రాజస్థాన్ వాళ్ళని తెచ్చి మంత్రులను చేయండి, వాళ్ళని మున్సిపల్ చైర్మన్లను చేయండి, వాళ్ళని సర్పంచ్లను చేయండి. అప్పుడు మేము ఒప్పుకుంటాం రాజ్యాంగాన్ని. రాజస్థాన్ వాళ్ళ పోలీస్ ఉద్యోగాలు ఇవ్వండి, రాజస్థాన్ వాళ్ళ టీచర్ ఉద్యోగాలు ఇవ్వండి, ఎంఆర్ఓ జాబ్లు ఇవ్వండి, ఎంపీడీఓ జాబ్లు ఇవ్వండి, ఉన్న ప్రభుత్వ ఉద్యోగాలన్నీ రాజస్థాన్ వాళ్ళకి ఇవ్వండి. అప్పుడు రాజ్యాంగాన్ని మేము ఒప్పుకుంటాం. మీ పదవుల కాడికి, మీ ఉద్యోగాల కాడికి వస్తేనేమో ప్రాంతం కావాలి, మా కుల వృత్తుల కాడికి వచ్చేసరికి అంబేద్కర్ రాసిన రాజ్యాంగం గుర్తుకొస్తుంది. రాజ్యాంగాన్ని అడ్డం పెట్టుకొని రాజస్థాన్ వాళ్లకు ఒత్తాసు పలుకుతాము, వాళ్ళు ఇచ్చే ముడుపులకు లాలుష్గా ఉంటాము, వాళ్ళు ఇచ్చే గుడ్విల్లు తింటాము, వాళ్ళకి సపోర్ట్ చేస్తాము అంటే మీ అంత మూర్ఖులు ఎవ్వరు దొరకరు. తర్వాత భాష వేరే రకంగా కూడా ఉంటుంది. తెలంగాణ కోసం అయ్యోనివా నువ్వు అవ్వోనివా, తెలంగాణ తోటి పాలోనివా అని చెప్పే పాటలు పాడిన గడ్డ ఇది. అయ్యోనివా నువ్వు అవ్వోనివా, తెలంగాణకు తోటి పాలోనివా అని చెప్పే రాజస్థాన్ వాళ్ళ మీద కూడా ఆ పాటలు పాడిపిచ్చి ఎక్కడికక్కడ ఆట పాటలతో ఉద్యమాలు చేయవలసిన రోజులు వస్తాయి. త్వరలో రాజస్థాన్ వాళ్ళు ఎక్కడికక్కడ ఆగిపోవాలి. ఉన్న వాళ్ళు ఎక్కువైపోయారు రాజస్థాన్ వాళ్ళు. బ్రిటిష్ వాళ్ళ కంటే ప్రమాదకరం వీళ్ళు. బ్రిటిష్ వాళ్ళు బట్టల వ్యాపారం పేరు మీద వచ్చి ఇండియాను ఆక్రమించిర్రు. వాళ్ళ చేతుల్లోకి వెళ్ళి మన ఇండియాను మన చేతుల్లోకి వెళ్ళి తెచ్చుకోవడానికి ఎన్నో ఉద్యమాలు, ఎన్నో పోరాటాలు చేయవలసిన అవసరం వచ్చింది. ఇప్పుడు కూడా అన్ని బిజినెస్లలో ఈ రాజస్థాన్ వాళ్ళు జొరబడ్డారు. లాస్ట్ దేవాలయాలలో పూజారులు కూడా రాజస్థాన్ వాళ్ళు అంటే ఆశ్చర్యం అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది. ఛాయ్ అమ్మే వాళ్ళు కూడా వాళ్ళే, థర్మాసులు పట్టుకొని ఛాయ్ అమ్ముకుంటూ తిరుగుతున్నారు. గప్చూపులు అమ్మే వాళ్ళు వాళ్ళే, బ్యూటీ పార్లర్లు వాళ్ళే, సెలూన్ షాపులు వాళ్ళే, బట్టలు ఐరన్ చేసే షాపులు వాళ్ళే. అన్ని కుల వృత్తులు దెబ్బతీస్తా ఉన్నారు. కాబట్టి ఈ బ్రిటిష్ వాళ్ళ కంటే ప్రమాదకరమైన రాజస్థాన్ వ్యవస్థను ఎక్కడికక్కడ అడ్డుకోవాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఈ ఆత్మకూరు పట్టణ విశ్వకర్మ జాతీయులకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మంచి చైతన్యంగా ఉన్నారు. లోకల్ వ్యాపారస్తులను కూడా అందరినీ కలిసి ఒకరోజు మంచి చైతన్య సభ నిర్వహిద్దాం. ఎక్కడెక్కడ మండలాల తర్వాత తాలూకాలు, తాలూకా తర్వాత జిల్లాలు, జిల్లా తర్వాత రాష్ట్ర స్థాయిలో లోకల్ వ్యాపారస్తుల జేఏసీ ఒకటి తయారు కాబోతా ఉంది. రాజకీయ పార్టీలకు మా మొర వినిపించబోతా ఉన్నాం. ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళు ఆత్మహత్యలు చేసుకోవద్దు, ధైర్యంగా ఉండాలి. పరాయి రాష్ట్రంకి వెళ్ళేవాడన్నా వచ్చి మన కుల వృత్తులు ఐదారు చేస్తే అడ్డుకొని వాని ప్రాంతం పారిపోయే వరకు తరిమి కొట్టవలసిన బాధ్యత మన పైన ఉన్నది. తెలంగాణ వాళ్ళమంటే భయపడే వాళ్ళం కాదు. పుట్టిన ఒకరోజు సస్తం ఒకరోజు, ఎల్లకాలం భూమి మీద బతకడానికి రాలే. తింటే ఎవడన్నా ప్రాణం తింటాడు, అంతేగాని ఇంకోటి ఏం చేయరు. భయపడవలసిన అవసరం లేదు. మన కుల వృత్తులు మనం కాపాడుకోవాలి. మన వృత్తులను మనం కాపాడుకొని మనం లోకల్ వాళ్ళం ఇక్కడనే దొరల్లాగా బతకాలని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జై విశ్వకర్మ!
జై విశ్వకర్మ! లోకల్ వ్యాపారస్తుల నాయకత్వం! లోకల్ వ్యాపారస్తుల నాయకత్వం! పరాయి ప్రాంతం వాళ్ళం, లోకల్ వ్యాపారస్తుల నాయకత్వం!